హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to T M kitchen vlogs అండి. ఈ రోజు వచ్చేసి మంచి చికెన్తో స్నాక్ ఐటెం అయితే చూపిస్తున్నాను. అలాగే చికెన్ బాల్స్, ఓకేనా? చికెన్తో మంచి స్నాక్ ఐటెం అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను కొత్తిమీర కొంచెం, పుదీనా, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఆరు, కొంచెం అల్లం ఇందులోకి యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. అలాగే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, పుట్నాల పప్పు. పుట్నాల పప్పు లేకపోతే మీరు బేసన్ కూడా వాడచ్చు, అంటే శనగపిండి. ఓకేనా ఫ్రెండ్స్? పుట్నాల పుట్నాల పప్పు లేకపోతే శనగపిండి అయినా వాడచ్చు. తగినంత ఉప్పు. పిల్లలకి ఇలా చేసి పెడితే పప్పుచారులేకి, రసంలేకి అలా బాగా తింటారండి, ఇష్టపడి తింటారు. ఎవరైనా చికెన్ తినరు పిల్లలు, నాన్ వెజ్ తింటంటే ఇలా చేసి పెట్టండి. మటన్ అయినా సరే చికెన్ అయినా సరే బాల్స్లోకి చేసి పెట్టి తింటారు పిల్లలు. పసుపు లైట్గా వేసాను ఫ్రెండ్స్, పసుపు అయితే వేసిన ఒక పావు స్పూను. ఓకేనా ఫ్రెండ్స్? మిక్స్ పట్టేసుకుందాం. చూడండి ఇలా చూసారు కదా, ఇలా అయితే పట్టేసిన మిక్సీ chicken keema Balls. అలాగే కడాయి గ్యాస్ మీద పెట్టుకొని స్టవ్ అంటించుకొని ఆయిల్ అయితే తగినంత పోసుకుందామండి, ఎంత కావాలో అంత. ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ అయితే మంచిగా వేడి కావాలి, వేడైనాక వేసుకుందాం. ఆ లోపు మనం బాల్ చేసేసుకుందాం. పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు. చూసారు కదా, ఇలా చూడండి ఈ సైజు. ఓకేనా? అన్నీ కూడా ఈ సైజు చేసేసుకుందాం. మంచిగా ఆయిల్ అయినా చేతికి వాటర్ అయినా పోసుకొని ఇలా బాల్స్ మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు పిల్లలకు మంచిగా ఇట్లా చేసి పెడితే మంచిగా పిల్లలు అయితే తింటారు ఫ్రెండ్స్. chicken keema Balls అయితే ఇవన్నీ కూడా మొత్తం అట్లా చేసి ఇట్లా రాదు, రౌండ్ రావటం లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు మనం ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇవన్నీ కూడా చేసుకుందాం ఫ్రెండ్స్, సేమ్ సైజ్. చూడండి ఫ్రెండ్స్, బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా, అన్నీ కూడా ఇలా వదులుకుందాం. ఓకేనా? ఇలా ఆయిల్ కాగానే మళ్ళీ సిమ్లో పెట్టుకొని బాల్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఆయిల్ కూడా ఖరాబ్ కాదు, ఎందుకంటే పుట్నాలు వేసినాం కాబట్టి పుట్నాల పప్పు ఆయిల్ అయితే ఖరాబ్ కాదు. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా ఇలా. వావ్, పిల్లలు ఎవరైనా తినని పిల్లలు ఉంటే ఇలా చేసి పెట్టండి. ఇందులో పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా హెల్దీ అయితే యాడ్ అయినాయి కదా, చాలా మంచిది. నాన్ వెజ్ తినని ఇష్టపడిన పిల్లలకైతే ఏదో ఒకటి చెప్పి అయితే ఇలా చేసి పెట్టండి, మంచిగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎంత ఫాస్ట్ కలిపినా కూడా ఇవేం అసలు ఆయిల్ అనేది చూడండి కొంచెం కూడా ఇట్లా అంటే ఖరాబ్ కాలేదన్నమాట, మంచిగా ఉంటుంది. మీకు పుట్నాల పప్పు లేకపోతే నేను అప్పుడు చెప్పాను కదండి, బేసన్ పిండి అంటే శనగపిండి అనేది యాడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి, ఇవి తీసేసుకుందాం ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్?
ఆహా, మంచిగా ఇట్లా గార్నిష్ చేసుకొని ప్లేట్లకి అయితే తీద్దాం ఫ్రెండ్స్. ఇవి మంచిగా ఎగిపోయినాయి. ఇలా చిన్న మంట మీద నూనె ఆయిల్ వేడిగానే సిమ్లో పెట్టేసేయాలి మంట. ఆ సిమ్లో పెట్టిన మంట మీదనే ఇలా వేగిపోవాలన్నమాట. Chicken keema balls non veg తినని పిల్లలకైతే ఇలా చేసి పెట్టి తినిపిస్తే తింటారు, చాలా బాగుంటాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి కూడా మిగతాయి కూడా సేమ్ అలాగే వదులుకుందాము. ఈ బాల్స్ కూడా రెడీ అయిపోయినాయి, ప్లేట్లకైతే తీసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సగం బాల్స్ అయితే ఒక నాలుగైదు బాల్స్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. మా పిల్లలు చేస్తుంటేనే తినేస్తారన్నమాట, ఇష్టం. Okay friend, chicken balls, chicken keema balls అయితే రెడీ అయిపోయినాయి. స్నాక్స్ ఐటమ్, మంచి స్నాక్ ఐటమ్, ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోయే స్నాక్ ఐటమ్ అనమాట ఇది. అలాగే మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Support my channel. Okay friends, bye. ఇవైతే ఫస్ట్ తీసినాయి కదా చల్లగైనాయి, ఇవి తర్వాత తీసినాయి అనమాట. చల్లగైతే సేమ్ ఇలాగైతాయి. ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలు కౌస్ అంటే ఇష్టపడిన పిల్లలు కూడా నాన్ వెజ్ తింటారు. ఇలా చేసి పెడితే కీమా చికెన్ బాల్స్ అనేది చాలా మంచిగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.